అందరికీ నమస్కారం. ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతలతో పశ్చిమాసియాలో ఘర్షణ వాతావరణం నెలకొంది. శుక్రవారం ఉదయం ఇరాన్లో భారీ పేలుడు శబ్దాలు వినిపించాయి. అవి ఇజ్రాయెల్ ప్రతీకార దాడులే అని అగ్రరాజ్య సైనికాధికారులు చెబుతున్నారు.
పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు మోటివేషన్ ఇచ్చినట్టు అవుతుంది. ఆల్సో వీడియోని కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి.
టెహ్రాన్ ఇజ్రాయెల్ అన్నంత పని చేసినట్లు తెలుస్తుంది. ఇటీవల ఇరాన్ చేసిన దాడులకు ప్రతీకారంగా ఆ దేశం క్షిపణులను ప్రయోగించినట్లు అమెరికాకు చెందిన ఒక సైనికాధికారి వెల్లడించారు. ఇరాన్లో శుక్రవారం తెల్లవారుజామున పెద్ద ఎత్తున పేలుడు శబ్దాలు వినిపించినట్లు వార్తలు వెలువడిన కాసేపటికి సదరు అధికారి ఈ విధంగా స్పందించారు. తమ దేశంపై పరిమిత స్థాయిలో దాడికి దిగిన పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఇజ్రాయెల్ను ఇరాన్ ప్రధాని ఇబ్రహీం రైసీ హెచ్చరించిన రోజు వ్యవధిలో ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి. తాము మరింత భారీ దాడులకు దిగితే ఇజ్రాయెల్ మిగలదని ఆయన తేల్చి చెప్పారు. ఇరాన్లో అణు కార్యక్రమాలకు కేంద్రంగా ఉన్న ఇస్ఫహాన్ నగరంలో శుక్రవారం ఉదయం భారీ పేలుడు శబ్దాలు వినిపించినట్లు స్థానికులు తెలిపారు. అవి ఏటన్నది ఇంకా అక్కడి ప్రభుత్వం అధికారికంగా వెల్లడించలేదు. కానీ ముందు జాగ్రత్తగా దేశవ్యాప్తంగా గగనతలాలు మూసివేసింది. వాణిజ్య, పౌర విమానాలకు అనుమతులను రద్దు చేసింది. మరికొన్నింటిని ప్రత్యామ్నాయ మార్గాలకు మళ్లించారు. ఈ నగరంలో అతిపెద్ద సైనిక శిబిరంతో పాటు పలు అణు కేంద్రాలు కూడా ఉన్నాయి. మరోవైపు ఇరాన్ తన గగనతల రక్షణ వ్యవస్థను Iran air defence system activate చేసినట్లు అక్కడి అధికారి మీడియా IRNA వెల్లడించింది. అలాగే ఎయిర్ డిఫెన్స్ బ్యాటరీలను మోహరించింది. గుర్తు తెలియని మినీ డ్రోన్లు ధ్వంసం చేయడానికి ఈ చర్యలు తీసుకున్నట్లు ఈ ఓ ప్రభుత్వ అధికారిని శంకిస్తూ ఇరాన్ మీడియా IRIB వెల్లడించింది. ఇదే నేపథ్యంలో సిరియాలోని తమ రాయబార కార్యాలయాలపై ఇటీవల జరిగిన గగనతల దాడి ఇజ్రాయెల్ పనేనని ఇరాన్ భావిస్తోంది. ఆ దాడిలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ దళానికి చెందిన 7 సైనికాధికారులు మృతి చెందారు. దానికి ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించిన ఇరాన్ శనివారం ఏకంగా 170 డ్రోన్లు, 30కి పైగా క్రూజ్, 120కి పైగా బ్యాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో విడతల వారీగా డ్రోన్లు ప్రయోగించింది. తర్వాత సైనిక స్థావరాలే లక్ష్యంగా క్రూజ్, బ్యాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. దీనితో అప్రమత్తమైన ఇజ్రాయెల్ ఇరాక్ గగనతల మీదుగా వస్తున్న డ్రోన్లను బహుళ అంచెల రక్షణ వ్యవస్థతో కూల్చివేసింది. క్రూజ్ క్షిపణులను విజయవంతంగా అడ్డుకుంది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్లో ఇరాన్తో పాటు ఆ దేశానికి మద్దతిస్తున్న లెబనాన్, సిరియా, ఇరాక్లోని మిలిటెంట్ సంస్థలు పాల్గొన్నాయి. ఇజ్రాయెల్పై డ్రోన్లు, రాకెట్ల వర్షం కురిపించాయి. వాటన్నిటిని అమెరికా సహకారంతో టెల్ అవీవ్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఇప్పటి నుంచి ఇరాన్పై ప్రతీకారం తప్పదని ఇజ్రాయెల్ హెచ్చరిస్తూ వస్తుంది. అమెరికా సహా ప్రపంచ దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసినప్పటికీ టెల్ అవీవ్ మాత్రం తన ప్రణాళికను అమలు చేసింది. తాజా పరిణామాలు పశ్చిమాసియా ప్రాంతాన్ని తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి.